అంబికామాత ఆశీస్సులు ప్రజలందరితో పాటు కూటమి ప్రభుత్వం పైన ఉండాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఆకాంక్షించారు. దసరా నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకుని సోమవారం సత్రంపాడు అంబికాదేవి ఆలయాన్ని అంబికా బ్రదర్స్ ఆహ్వానం మేరకు వారు సందర్శించి అంబికామాత, దాసాంజనేయ స్వామి, పరమశివునికి ప్రత్యేక పూజలు నిర్వహించి పూజలు చేశారు. తొలుత ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యే బడేటి ఎస్ఎంఆర్లకు ఆలయ ప్రధాన అర్చకులు రాఘవేంద్ర శర్మ పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ప్రత్యేక పూజల అనంతరం మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ, స్నేహం అసోసియేషన్ అధ్యక్షులు ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు అంబికా రాజా దుస్సాల్వలతో వారిని ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఈ దేవీ నవరాత్రి ఉత్సవాలను క్రమం తప్పకుండా భక్తుల సౌకర్యార్థం ఇంతటి ఘనంగా నిర్వహించడం అభినందనీయమని అన్నారు. అంబికామాత కటాక్షం ప్రజలందరిపైన ఉండాలని వారు ఆకాంక్షించారు.
రహితవర్ణాః శుద్ధ స్ఫటికసంకాశాః శ్రీం తద్నిర్మాణ మునిచంద్ర యజ్ఞకన్యాయ మంగళం. శ్రీ హనుమత్ నీరాజనానంతరేణాః జై వీరాంజనేయ స్వామికి. వాన్ తత్సవింధతే విష్ణో యత్ పరమం పదం. తతః పరిపూర్ణ కటాక్ష ఫలసిద్ధిరస్తు ఆయురారోగ్య.
విష్ణుశక్తిః మమ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ మహాదేవాయ నమః. నమః పార్వతీ. శాంతి కామః ఆయుష్య కామః అన్నాద్యముదా జహార.
చక్ర ప్రవిద్వాన్య పంధ.
చెప్పండి మాటలో మేము కూడా ప్రవేశించాక.
రాధాకృష్ణ ధర్మదాన క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు వంశాభి వృద్ధ్యర్థం సదా సకల కార్యేషు శరన్నవరాత్ర
తపసాజ్వలంతీం వైరోజాపసి సమ్రాట్ సంపద శ్రీరస్తు సమస్త
పరాత్పరే పరమ పావని అంబికా తారానాయక శేఖరా స్మితమో.
పనే అలా విషయం సార్.
శరణం మమ తస్మాత్ పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సేవేంద్రియే ప్రతిష్టతి భవంతు సర్వదా సర్వకార్యేషు దిగ్విజయమస్తు. మీరు పూజలు చేసినప్పుడు పట్టుకోవడానికి ఉపయోగిస్తుంది. సకల శ్రేయోభివృద్ధిరస్తు.
ఇప్పుడు అమ్మవారి కట్టించారు.
ఈరోజు సత్రంపాడులో వేంచేసి ఉన్న అంబికా దేవాలయంలో మరి అంబికా కృష్ణ గారు కోరిక మేరకు మరి మేము ఈ దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. ఏదైతే దేవీ నవరాత్రి ఉత్సవంలో మరి ఏదైతే సరస్వతి అవతారం ఎత్తిన అమ్మవారిని ఈ రోజున మనస్ఫూర్తిగా పూజించి ప్రజలందరూ కూడా ఏలూరు ప్రజానీకం అంతా కూడా బాగుండాలని చెప్పి ప్రార్థన చేయడం జరిగింది. ఏదైతే వాళ్ళ నాన్నగారు 1964లో మరి ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయాన్ని స్థాపించి తదనుగుణంగా 20 సంవత్సరాల తర్వాత 20 సంవత్సరాల క్రితం మరి అంబికా సంస్థల చేత మరి అమ్మవారి దేవాలయం నిర్మించబడిందో మరి భక్తులందరూ కూడా, ఏలూరు భక్తులందరూ కూడా 20 సంవత్సరాలుగా అమ్మవారు కరుణా కటాక్షం పొందుతూ చల్లగా ఉన్నారు. ప్రజల కోసం అంబికా సంస్థలు ఏదైతే ఈ దేవాలయాన్ని నిర్మించబడి చేశారో మరి ప్రజలందరూ కూడా ఆ తల్లి యొక్క దీవెనలు పొందుతూ మరి ఈ రోజున మరి అత్యంత వైభవంగా అంబికాదేవి ఆలయం సత్రంపాడు అంటే తెలియని వారు ఉండేవాళ్ళు కాదు. అందరూ కూడా అమ్మవారి దీవెనలతో పాటు వాళ్ళు కోరిన కోరికలు కూడా తీరుతున్నాయన్న నమ్మకంతో మరి దినదినాభివృద్ధి చెందుతూ మరి సత్రంపాడు దేవాలయం అనేది ఉన్నత స్థితిలోకి వెళ్ళింది. మరి దాన్ని సందర్శించడం మాకు కూడా అదృష్టంగా భావిస్తూ మరి ఈ రోజున అంబికా కృష్ణ గారు మరి ప్రజలకు చేసిన ఏదైతే అమ్మవారి దర్శనం చేసినందుకు వారు ఏదైతే ఈ గుడిని స్థాపించి ప్రజల మేలు కోసం చేశారో వాళ్ళకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఓకేనా? గౌరవనీయులు ఏలూరు ఎమ్మెల్యే గారు చంటి గారు, అలాగే మేయర్ గారు నూర్జాన్ పెదబాబు గారు ఈ రోజున మా అంబికాదేవి దేవాలయానికి ఇచ్చేశారు. అంబికాదేవి దేవాలయం ఇప్పటికి 20 సంవత్సరం అయింది. ఆంజనేయ స్వామి దేవాలయం 64వ సంవత్సరంలో మా నాన్నగారు ప్రతిష్ఠించారు. అంబికాదేవి దేవాలయం కట్టిన 20 సంవత్సరాలు నిర్విఘ్నంగా ప్రతి సంవత్సరం కూడా దేవీ నవరాత్రుల కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ 10 రోజులు లేదా ఈసారి 11 రోజులు వచ్చింది. ఒక దగ్గర దగ్గర 1,00,000 మంది దాకా ఆ దేవస్థానాన్ని దర్శించుకోవడం అమ్మవారి ఆశీస్సులు పొందడం చాలా ఆనందంగా ఉంది. సంవత్సరం సంవత్సరం అమ్మవారి ఆశీస్సులతోటి మరింత వృద్ధిలోకి ప్రజలు వస్తున్నారని చెప్పి నేను చాలా సంతోషిస్తున్నాను. అది అనుభవపూర్వకంగా నాకు కూడా తెలుసు ఆ విషయం. కాబట్టి ఆ అంబికాదేవి యొక్క ఆశీస్సులు అందరూ పొందాలి. అలాగే ఈ రోజున మూలా నక్షత్రం దేవీ నవరాత్రుల అతి పుణ్యమైన దినం. అటువంటి రోజున మా ఎమ్మెల్యే గారు, మా మేయర్ గారు ఇద్దరు రావడం నాకు చాలా ఆనందదాయకం. వారికి కూడా సకల సౌభాగ్యాలు కలగాలని చెప్పేసి ఇంకా ఉన్నత పదవులు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై అంబిక.